ఇలాంటి ప్రశ్నలు ఈరోజు యువతరానికి సామాన్యంగానే అందరి జీవితాల్లోనూ జరుగుతున్నవి కాబట్టి ప్రశ్న అడుగుతున్నాను. ఏంటంటే, నేను ఎంతో ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి నాకు ఎలాగా దూరం అయింది. తన ఆలోచనలు, తన జ్ఞాపకాలు మాత్రం నా మైండ్లోంచి ఎలా తీసేయాలో నాకేం అర్థం కావట్లేదు. ప్రతిరోజు నైట్ తన ఆలోచనలు గుర్తొచ్చి ఏడ్చిన రోజు లేదట. అది కాదు, ఏడవని రోజు లేదు, రోజు ఏడుస్తున్నాడట. ఆ బాధ ఎలా ఉంటుందో తనకు అర్థమవుద్ది. మీరు నవ్వుకుంటున్నారు కానీ మీకు కూడా అర్థమవుద్ది. అర్థమైన వాళ్ళే నవ్వుతారు. నవ్వుతున్నారా? ప్రశ్న అర్థమైందో లేదో మరలా, తను ప్రేమించిన ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి ఎలాగో దూరం అయిపోయింది. మరి ఎందుకైందో తెలీదు, అయిపోయింది. అయిపోయిన అమ్మాయి ఆ ఆలోచనలు మాత్రం పోవట్లేదట. అంటే తను చాలా డిస్టర్బ్ అవుతున్నాడని నాకు అర్థమవుతుంది. దీనికి సరిగ్గా సమాధానం రావాలంటే అన్నయ్య ద్వారా మనం విందాం. అయితే తను బాధపడుతున్న ప్రశ్నకి రెండింటికి సమాధానం చెప్పి మనల్ని ముందుకు నడిపించాలని సమయాన్ని అన్నయ్యకి అప్పగిస్తున్నాను.
ఇక చివరి ప్రశ్నలు. మొదటి ప్రశ్న, ఎవరో సహోదరుడు తన పేరు కూడా రాశాడు. బహుశా ఇది వేరే పేరు తప్పుగా రాసుంటే ఇలాంటి విలువైన సమయాన్ని ఇలాంటి వేస్ట్ క్వశ్చన్స్తో మీరు సమయాన్ని వేస్ట్ చేస్తే దేవుడికి లెక్క చెప్పుకుంటారు. ఒకవేళ నువ్వు నిజంగానే ఇలాంటి విషయాన్ని నువ్వు ఫేస్ చేస్తే జాగ్రత్తగా విను. ఎవరో అమ్మాయిని ప్రేమించాడట, అమ్మాయి దూరం అయిందట, ఆ అమ్మాయి కొరకు ఏడుస్తున్నాడట. ఇలాంటి విషయాల మీద ఒంటికాల మీద నిలబడి తిడతాను, మళ్ళీ చెప్తున్నా. నిన్ను ప్రేమించిన మీ అమ్మ నీకు కనబడలేదు, నిన్ను ప్రేమించిన మీ నాన్న నీకు కనబడలేదు. ఆ గాలే నీకు ఎందుకు కనబడుతుంది? ముందు నీ మైండ్ సెట్ తినగలేదు. ఇంకొకటి, మర్చిపో మర్చిపోలేకపోవడం ఏంటి? స్వతంత్ర సమరయోధులు యుద్ధంలో ఉందా? నువ్వు మర్చిపోలేకపోవడం ఏంటి? గాంధీ గారి పక్కన కూర్చుని ఉప్పు సత్యాగ్రహం చేసిందా? మర్చిపోలేకపోవడం ఏంటి? మర్చిపో, మళ్ళీ చెప్తున్నాను, మర్చిపో. ఎందుకో చెప్పనా? లైఫ్ అనే దానికి ఒక మీనింగ్ ఉంది. ఈ గాలి, ఈ వైరాగ్యం ఇదంతా నథింగ్ అండి. మళ్ళీ చెప్తున్నాను, నథింగ్ ఇదంతా. వాటి నువ్వు లైఫ్ అనుకుని వాటి వెనకాల తిరగా అంటే ఎందుకు పనికిరావు. మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి కాగితాలు ఎత్తుకోవడం కూడా పనికిరావు.
నీలాంటోడి కోసం ఒక పాట రాసాం, ఎల్లుండి రిలీజ్ అవుద్ది. నా జీవితానికి ఒక అర్థమే ఉన్నదని, ఒక చిత్తమే నా కొరకు నువ్వు సిద్ధపరచావని ఒక ఒక బ్యూటిఫుల్ సాంగ్ ఉంది. లవ్ అంటే ఎలా ఉంటుందో, బ్యూటీ ఎలా ఉంటుందో, మ్యారిటల్ లవ్ ఎలా ఉంటుందో ఆ సాంగ్లో మీరు చూడండి. నిజంగా స్వచ్ఛమైన ప్రేమ ఎక్కడ దొరుకుతుందో మీకు అర్థం అవుతుంది. రెండవది, ఎలా మర్చిపోవాలనుకుంటే నీ లైఫ్కి నేను అనుకుంటున్నాను పని పాట లేదనుకుంటాను. ఈ మాట నేను అంటున్నది కాదు, థెస్సలొనీక పత్రికలు అంటాడు, ఏ పని చేయనివాడు పరుల జోలికి పోవును అని. ఏ పని చేయనివాడు పరుల జోలికి పోవును అంటే ఇక పని లేదు, చదువు లేదు, బాధ్యత లేదు, ఏమీ లేదు. ఇలాంటివన్నీ నువ్వు కూర్చొని రాత్రులు ఏడిస్తే అడుగుతున్నాను, నిన్న కన్నా అమ్మ నాన్నకి నువ్వు ఇచ్చే గిఫ్ట్ అదేనా చెప్పు? నాకు అవే థాట్స్ వస్తున్నాయంటే మైండ్కి ఒక గుణం ఉంటుంది. నేను చాలాసార్లు మెసేజ్లో చెప్తాను, నువ్వు ఎక్కువ ఏది మాట్లాడితే నీ మైండ్ అదే ఆలోచిస్తుంది. నువ్వు బాగా సినిమాలు చూస్తావు అనుకో, నువ్వు సినిమా యాక్టర్ లాగే నడుస్తావు, సినిమా యాక్టర్ లాగే మాట్లాడతావు, సినిమా యాక్టర్ లాగే బిహేవ్ చేస్తావు. అది ఎక్కువ వాక్యం విన్నావు అనుకో, నీ మైండ్లో ఎక్కువ వాక్యం వస్తుంది. ఎక్కువ ప్రార్థన చేస్తున్నావు అనుకో, ప్రేయర్ చేస్తున్నట్టే కలలు వస్తాయి. ఎక్కువ బైబిల్ చదువుతున్నావు అనుకో, కలలో కూడా బైబిల్ చదివినట్టు ఉంటుంది. అదే ఎక్కువ ఇలాంటి గాలి దాంతో మాట్లాడనుకో, గాలిదే వస్తుంది కళ్ళలోకి. నీ మైండ్ నువ్వు ప్రిపేర్ చేసుకో, నీ మైండ్ నువ్వు రెడీ చేసుకో. ప్రార్థన, భయము, వాక్యము, సహవాసం ఇలాంటివి ఉంటే నీ మైండ్ ఎలా పని చేయాలో అలా పనిచేస్తుంది. అందుకే మారు మనసు పొందంటే ఇది మారాలి, కాన్షియస్ మారాలి. కాన్షియస్ మారాలి అంటే ఇలాంటి సెమినార్స్కి, సభలకి, చర్చలకి పోయి నువ్వు ఎక్కువ ఆ వాతావరణానికి అలవాటు పడితే నీ కాన్షియస్ థాట్స్ నీకు తగ్గుతాయి. ఎప్పుడో నేను చెప్పాను యూత్ మీటింగ్లో, మన బాడీలో సెక్స్ ఆన్గా ఆర్గాన్ అనే ఒక ఆర్గాన్ ఉంటుంది. అది ఎలా దాన్ని అణిసివేయాలి అంటే, అది మ్యారేజ్ వరకు ఎలా అణసాలంటే, నువ్వు ఎంత దేవుని కొరకు వైరాగ్యంగా రగిలితే దాన్ని అంత కంట్రోల్లో పెట్టచ్చు. నువ్వెంత భక్తిహీనంగా ఉంటే అది నిన్ను కంట్రోల్లోకి తీసుకుంటుంది. ఇదే దీనికి గుర్తు గుర్తుపెట్టుకో. ఒకవేళ ఇలాంటి తమ్ముడు ఇంకెలాంటి పర్సనల్ క్వశ్చన్స్ ఏమైనా ఉంటే అడగండి. ఇలాంటి వాటికి మీరు లైఫ్ మీనింగ్ తెలుసుకోవాలనుకుంటే త్వరగా పెళ్లి చేసుకోండి. నేను సీరియస్గా చెప్తున్నాను, పెళ్లి చేసుకోండి. పెళ్ళిలో అన్ని బరువులు బాధలు అన్నీ అర్థమవుతాయి. పెళ్లి చేసుకోండి. అప్పుడు లవ్ చేయి ఆఫ్టర్ త్రీ మంత్స్ తర్వాత. నెక్స్ట్. ఈ